హాయ్ గాయ్స్, మేము ఇప్పుడు ముదుగు తుఫాన్లో ఇరుక్కున్నాం. ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. తుఫాన్ తర్వాత వాతావరణం ఎలా ఉందో మీకు చూపించాలని మా పొలాల సైడ్ అయితే వెళ్తున్నాం. చూసుకోండి, ఇగో మా అన్నయ్య జొమాటో టీ షర్ట్ టీ షర్ట్ వేసుకుండు. మనోడు నాకైతే తోడు చేసిండు, కెమెరా అంటే ఫోన్ తడవకుండా. చూసుకోండి, భారీ తుఫాన్ నాలుగు గంటల వరకు పడడం వల్ల వరి పొలం చూడండి ఎలా పడుకుందో. మొత్తం భారీ గాలులు వచ్చి ఈ గాలులకి పొలం ఇట్లా కిందకైతే పడిపోయింది. మా నాన్న అటు నుండి నీళ్ళైతే కిందకి తీస్తుండు. ఇలా వెళ్ళి అక్కడ ఒక చెరువు ఉంటుంది, చెరువులో కలిసిపోతుంది. పొలంలో నుండి నీళ్ళు ఎట్లా వస్తుందో చూడండి. పత్తి చేను మొత్తం నీటితో నిండిపోయింది. దీనివల్ల రైతులు చాలా అంటే చాలా నష్టపోతున్నారు. పత్తి కూడా పూర్తిగా ఇంకా తీయనే తీయలేదు. మిర్చి తోటలో ఇలా నీళ్లు స్టాక్ ఉండి చెట్లు మొత్తం ఇట్లా కిందకి పడిపోయినాయి. నీళ్లు చూడండి, ఒక గుంతలాగా తయారైంది. మావోడు అక్కడ పారబట్టుకొని నీళ్ళైతే కిందకి తీస్తుండు. ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఇక్కడ నీళ్లు ఇలా నిల్వ ఉండడం వల్ల చెట్లు మొత్తం లోపల ఉండిపోయినాయి. ఇక్కడ ఇలా గుంతలా ఉంటే చెట్లు మొత్తం చచ్చిపోతాయి. మళ్ళీ కొత్త చెట్లు తీసుకొచ్చి నాటాల్సి వస్తుంది. చూడండి చెట్లు ఎంత ఘోరంగా లోపల ఉండిపోయిన నీటి లోపల. జస్ట్ మిస్, కొంచెంలో నీళ్లు రోడ్డు మీద నుండి వచ్చేవి. ఒక చిటికిన ఏలు అంత లోతులో నుండి కింద బ్రిడ్జి కింద నుండి వెళ్తున్నాయి. ఇటు సైడ్ చూపిస్తారండి, ఇదంతా రోడ్డు. ఓ ప్రవాహం ఎలా నడుస్తుందో చూడండి. జస్ట్ త్రీ అవర్స్ నీళ్లు పడంగానే ఇంత ఘోరంగా అయితే నడుస్తుంది. మీకు వాటర్ శబ్దం ఎక్కువగా వస్తుందని ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతున్నాను. అటు పొలాలు మొత్తం నీటిలో నిండిపోయినాయి. దగ్గర దగ్గర ఇరవై ముప్పై ఎకరాల దాకా నీటిలో ఉండిపోయినాయి. ఓ my God, మా చిన్న బ్రిడ్జి అయితే ఎలా ఉప్పొంగుతుందో చూడండి. ఈ తుఫాన్కి చేపలు కూడా బాగానే దిగుతున్నాయి. దీని ముందర ఇంకో చిన్న బ్రిడ్జి అయితే ఉంది, అక్కడ చేపలు పడుతున్నారు. ఎప్పుడు నిండింది, చాలా రోజుల తర్వాత నిండింది. దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయితే అవుతుంది ఇది నిండి.
నీళ్లు చాలా కలుషితంగా అయితే వెళ్తున్నాయి. ఈ వర్షానికి పొలంలో నుంచి వస్తున్న నీళ్లు అవన్నీ దీంట్లో కలిసి ఇంత గట్టిగా అయితే నడుస్తుంది.
దీని ముందు ఇంకో బ్రిడ్జి ఉంది అని చెప్పాను కదా, అదే ఇది. మా తండాకు దగ్గరలో ఉన్న బ్రిడ్జి. వర్షం కొంచెం తగ్గంగానే మా తండాలో ఉన్న ప్రజలు అందరూ చేపలు పట్టడానికి అయితే వచ్చారు. మా అన్నయ్య వాళ్ళ దగ్గర నుండి సంచి తీసుకొచ్చి అందులో ఉన్న చేపలు అయితే చూపిస్తున్నాడు. ఎంతమంది పట్టుకుంటున్నారో చూడండి. Like, share, subscribe.
గాలి ఎలా కొడుతుందో చూడండి. విపరీతమైన గాలి, గాలితో పాటు వర్షం. అందరూ రైతే రాజు రైతే రాజు అంటారు. చూడండి, ఈ భారీ వర్షానికి మిర్చి చేను మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. ఈ ప్రవాహానికి అన్నీ ఊడి ఇలా వెళ్తున్నాయి. చూడండి ఎట్లా వెళ్తున్నాయో. చెట్లు మొత్తం ఊడిపోయి అక్కడ ఒక కంటె బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి లోపల నుండి అటు అయితే వెళ్ళిపోతున్నాయి నీళ్లు. మీకు చూపిస్తా. పది పదిహేను ఎకరాల నీళ్లు ఇలా వరదలా వచ్చి ఇక్కడ ఉన్న బ్రిడ్జి లోపల నుండి అటువైపుకైతే వెళ్ళిపోతున్నాయి. చాలా వరకు చెట్లు ఊడి లోపలికి వెళ్తున్నాయి. అటైతే ఒక రెండు మూడు ఎకరాల దాకా నీళ్ళలో మునిగిపోయినాయి. అట్లే అవి నిల్వ ఉంటే రెండు మూడు రోజుల్లోనే చెట్లు మొత్తం చచ్చిపోతుంది. అందరూ రైతే రాజు రైతే రాజు అంటారు. చూడండి, వర్షం పడాల్సిన టైంలో పడదు, అవసరం లేని సమయాల్లో పడి ఇలా పంటలను అయితే నాశనం చేస్తున్నాయి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్. ఆ పొలాల్లో నుండి నీళ్లు వచ్చి ఇగో ఈ బ్రిడ్జి నుండి అలా చెరువులోకి కలిసిపోతున్నాయి. ఈ తుఫాన్లో నాశనమైన పొలాలకు ప్రభుత్వం సహాయం చేయాలని కోరుకుంటున్నా. లేక లేక నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకొని అందులో పత్తి వేసినాం. తీరా పత్తి తీ తీసే టైంకి ఈ తుఫాన్ వచ్చి మొత్తం సర్వనాశనం చేసింది. నాలుగు రోజుల నుండి పడుతున్న వర్షాలకి పత్తిలో నీళ్లు బాగా నిండిపోయినాయి. ఇక మళ్ళా ఇట్నే రెండు రోజుల దాకా పడితే ఇక మేము అపోల్ అపోలోకి కట్టడానికి కూడా పైసలు లేకుండా అయిపోతుంది. చూడండి పత్తిలో నుండి ఎంత నీళ్ళు వస్తున్నాయో. మొత్తం నాలుగు ఎకరాలు. మా నాన్నకైతే నిద్ర కూడా పట్టట్లేదు, రోజు ఏడుస్తున్నాడు. ఇప్పుడు కౌలు వాళ్ళకి ఏం కట్టాలి, అపోళ్ళకి ఏం కట్టాలి అని.
ఇట్లా నీళ్లు లోపల ఉన్నాయో చూ. చేతి కాడికి వచ్చే టైంలోనే ఈ వర్షానికి మొత్తం పత్తి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇలా రెండు రోజులు దాకా పడితే పత్తిలో ఉన్న ఆ గింజలు మొలకెత్తి మొలకలు అయితే వచ్చేస్తాయి. దానివల్ల పత్తికి రేట్ అయితే ఉండదు, డెడ్ చీప్లో కొంటారు అందరూ. పత్తి చేనులో చూడండి ఎంతవరకు నీళ్ళు వచ్చేస్తాయో. ఇది మేము కౌలు చేస్తున్న పత్తి పొలం, ఇంకా పత్తి తీయలేదు. మా నాన్న అయితే ఒబ్బో అని ఏడుస్తుండు. చేతి కాడికి దగ్గర దగ్గర ఇరవై ఎకరాల పొలం మొత్తం ఇలా కింద అయితే పడిపోయింది. ఇప్పుడు దీన్ని మిషన్తో కట్ చేపియాలన్నా వీలు ఉండదు.
నేను ఈ వీడియో తీయడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఒకవైపు ఫోన్ తడిసిపోతుంది, మళ్ళీ ఆ కాలువల్లో నీటిలో ఆ వర్షానికి మళ్ళీ చలికి వణుకుకుంటా వీడియో అయితే తీశాను. నా యొక్క ఈ ఒక్క చిన్న ప్రయత్నానికి అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరని.